Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో అలానే ఫ్రెండ్స్ మరి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్ మరి మొదటిగా ఇప్పుడు లొకేషన్ వివరాలకు వెళితే తిమ్మాపూర్ గ్రామం, పావుగాడ్ తాలూకా ఫ్రెండ్స్, అలానే మరి తుమ్కూరు జిల్లా నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. చూస్తున్నారు కదా మరి కోడెలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం నల్లల పళ్ళతో ఉన్నాయట. అలానే సేద్య పళ్ళకు కూడా మంచి భరోసా ఇస్తామన్నారు. అలానే ఫ్రెండ్స్ మరి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ లక్ష రూపాయలుగా చెప్తున్నారు. దూడలను కానీ కోడెల యొక్క పనితీరు చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్ మరి ఈ కోడెలపై ఇస్తున్న వారి కోసం మరి వీడియో కిందనే రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. అలానే ఫ్రెండ్స్ మరి ఈ దూడల గురించి ఇంకొన్ని వివరాలు మీకు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నా నేరుగా ఫోన్ కాంటాక్ట్ ద్వారా వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.